గం గణపతయే నమః. గరుడ పురాణంలో ఇప్పుడు మనం రక్తపిత్త నిదానం గురించి తెలుసుకుందాం. ధన్వంతరి ఈ విధంగా చెప్పసాగాడు. నేను ఇప్పుడు రోగ లక్షణ శాస్త్రంలోని రక్తపిత్తమును గురించి విశదీకరిస్తాను. అస్తవ్యస్తమైన పిత్తమును ప్రేరేపించు లక్షణం గల పదార్థములను ఆహారం నందు తీసుకునుట వలన వస్తుంది. కోద్రవ ఆళ్ళు, అలసందలు, ఉద్దాలక కొర్రలు అను ధాన్యపు గింజలు పిత్తమును ప్రేరేపిస్తాయి. అతి వేడిమి, చేదు, ఘాటైన వగరు, ఉప్పు గుణం కలిగినవి. అధికంగా దాహం కలిగించే ఆహార పదార్థములు పై విధంగా పనిచేస్తాయి. పిత్తం రక్తముల యొక్క మిశ్రమం రక్తం రంగులో ఉంటుంది. వాసన కూడా రక్తము వలె ఉంటుంది. ఆయుర్వేద సంభాషణ యందు దీనిని రక్త అంటారు. ఇది రక్తనాళముల గుండా గుండె ప్రక్కన ఉండు మాంసగోళము కాలేయము నుండి బయటకు వస్తుంది. రక్తస్ఫోటకం అను ఈ క్లిష్టమైన చర్య అనేక రకములైన లక్షణములతో తెలుస్తోంది. తల బరువెక్కుట, అన్నం రుచించకపోవుట, చల్లని పదార్థములు తినవలనని కోరిక, పొగ వంటి దృష్టి, పుల్లిన డోకు, కడుపులో వికారం, అధికమైన దగ్గు, కష్టంతో ఊపిరి పీల్చుట, ఎక ఊపిరితో తల తిరుగుట, మానసికమైన అలసట, దురద, ఎర్రని రంగులు, దద్దురులు, జ్వరం తగ్గుముఖం పట్టిన సమయంలో నోటిలో చేపవాసన, కళ్ళయందు ఎరుపు, పసుపు పచ్చ, ఆకుపచ్చ రంగు, నీలం, ఎరుపు, పసుపు పచ్చ రంగులను గుర్తించలేకపోవుట, పిచ్చి పిచ్చి కలలు వచ్చుట, ఇవి ఈ జ్వరం యొక్క లక్షణములు. క్రమబద్ధం కాని అపరిశుభ్రమైన రక్తం ముక్కు, కళ్ళు, నోరు, చెవులు అది బయటకు ప్రవహించినప్పుడు వస్తుంది. క్రిందికి ప్రవహించినప్పుడు మూత్రనాళం, స్త్రీ జనేంద్రియ ద్వారం, పురీషనాళం మొదలగు వాటి గుండా బయటకు పోతుంది. ఇది శరీరమంతటను రోమ కూపముల నుండి కూడా బయటికి పోతుంది. రక్తపిత్తం బయటకు వెడలి పైకి ప్రవహిస్తున్నప్పుడు దానిని విరేచన మందులను ఉపయోగించి నయం చేయవచ్చు. పిత్తం యొక్క విషయంలోనూ దానిని పరిశుద్ధం చేయుట మంచిది. మందుల ద్వారా అణిచివేయుట అంత మంచిది కాదు. కఫం ఉన్న చోట విరేచనం వలన పరిశుద్ధమగును. వగరైన మందు, తీయని కఫమును తయారు చేయు మందును ఈ వ్యవస్థను శుభ్రపరచుటకు వాడవచ్చును. లేక ఘాటైన చేదైన వగరైన స్వభావం గల ప్రకృతిసిద్ధంగా కఫమును పట్టించు దానిని వాడవచ్చును. రక్తస్ఫోటకం క్రిందుగా జరుగుచున్నతో రోగి చనిపోవునట్లు కనిపిస్తే వాంతి మందును ఉపయోగించవచ్చును. పిత్తమును అణచుటకు రోగికి కొంచెం మందు ఇచ్చి తరువాత వాంతి మందును ఇస్తే అతనికి తిరిగి బలం వస్తుంది. వగరు మరియు తీపి పదార్థములు మాత్రమే అతనికి మంచిది. అస్తవ్యస్త పిత్తమునందు కఫం, వాయువు కలిసి పనిచేసిన అప్పుడు వచ్చే జ్వరమును నయం చేయుట కష్టము.
రక్తం పైకి ప్రవహిస్తే ఈ జ్వరమును భరించుట కష్టము. ఇటువంటి వాటిలో విరోచనం చేయించుట కష్టము. రక్తపిత్తమునకు సంబంధించిన వాటిలో ప్రతి లో లోమమునకు సంబంధించినవి విరోచనం చేయించుట, వాంతి మందు ఈ రెండు ఔషధ ఔషధములనే ఉపయోగించాలి. అన్ని దోషములు అస్తవ్యస్తమైనప్పుడు వాంతి మందును మాత్రమే వాడాలి. శివుని యొక్క బాణం వలె శివధనస్సు ఈ వ్యాధి చాలా జటిలమైనది. మొదట మొదటయుండి అన్ని రకములైన ఆయిచ్ఛికములైన లక్షణములు కలిగి ఉన్నది. వ్యాధి నిరోధింపబడితే చాలా మంచిది. గరుడ మహాపురాణంలో ఇప్పుడు మనం దగ్గును గురించి తెలుసుకుందాం. ధన్వంతరి ఈ విధంగా చెప్పసాగాడు. దగ్గు అనున్నది చాలా తొందరగా వస్తుంది కాబట్టి దగ్గును గురించి నేను ఇప్పుడు వివరిస్తాను. ఐదు రకములైన దగ్గులు కలవు. వాయువు వలన, పిత్తం వలన, కఫం వలన, లోపల గాయముల వలన, క్షయరోగం వలన దగ్గు వస్తుంది. క్రమంగా ఈ దగ్గులన్నీ చాలా శక్తివంతమైనవి. వీటిని ఉపేక్షిస్తే అవి క్షయలోనికి దింపుతాయి. అవి ప్రారంభ దశలో గుర్తుగా గొంతులో మంట, ఆహారం అంటే అసహ్యంగా ఉంటుంది. వాయువు అవ్యస్ అవ్యవస్థలో ఉన్నప్పుడు వచ్చు దగ్గు యొక్క లక్షణములు: చెవి రంధ్రము నుండి పొడిగా ఉండుట, గొంతు గరగరలాడుట, నోటి యందు తడి ఆరిపోవుట, శరీరం క్రింద భాగము నుండి తీసుకొని వచ్చు గాలి పైకి ఒకేసారి దూసుకొని వచ్చి రొమ్ము భాగమునకు వచ్చి కంఠములో మాటలు పుట్టించు నాళమును ఒత్తుట, ప్రకోపించిన గాలి నాళములను గొట్టములను నింపుతుంది. అందువలన అవయవములన్నీ పీకుతున్నట్లు ఉంటుంది, లాగుతున్నట్లు, కళ్ళు పీక్కుని పోయినట్లు కనబడుతుంది. అణిచివేసిన ధ్వని కలిగి ప్రక్కలను తాకుచు ఆ గాలి గొంతు నుండి బయటకు విరిగిపోయిన కంచు పాత్ర ధ్వనిని కలుగజేస్తూ వెడలిపోతుంది. అట్లు జరుగుట వలన రొమ్మునందు, ప్రక్కలందు, తొడలయందు, తలయందు నొప్పి పుడుతుంది. కలవరం మరియు స్పృహ తప్పుట మొదలైనవి కనపడతాయి. దీనిని ఎఫోనియా అంటారు. మాట్లాడలేకుండుట, పొడి దగ్గు కూడా కనబడుతుంది. దగ్గునప్పుడు దగ్గునప్పుడు చురుక్కుమను బాధ, నొప్పి మరియు పెద్ద శబ్దం వినపడుతుంది. రోగి యొక్క శరీరమంతటా రోమాంచితం, గగ్గుర్పాటు బయలుదేరుతుంది. పొడి ఉమ్మని కఫమును బయటకు అతి కష్టం మీద బయటకు ఉమ్మివేయుట వలన రోగి కొంత ఉపశమనం పొందుతాడు. పిత్తం అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు వచ్చే దగ్గు ఇప్పుడు చెప్పబోయే లక్షణములను ప్రదర్శిస్తుంది. కళ్ళయందు పసుపు, ధనం, నోరు చేదుగా ఉండుట, ఉష్ణోగ్రత అధికంగా ఉండుట, తల తిరుగుట, పిత్త సంబంధమైన రక్తమును క్రక్కుట, దాహం, మాట్లాడలేకపోవుట, కళ్ళు బైరులు కమ్ముకొనుట, మబ్బుగా ఉండుట, మత్తెక్కినట్లుండుట, దగ్గుతున్న సమయమునందు భయం కలుగజేసే వలయములు కడుమనుట, గుండ్రంగా, కఫం క్రమంగా లేనప్పుడు వచ్చు దగ్గు, రొమ్మునందు కొద్దిపాటి నొప్పి, తలనొప్పి, హృదయ భాగం తిమ్మిరి, బరువు ఉండుట, గొంతునందు నిలిచిపోయిన కఫము వలన ఊపిరి తిరగకుండా ఉండుట, ముక్కు రంధ్రముల యందు ముక్కు పుటల చల్లదనం, డోకు వచ్చినట్లు అనిపించుట, ఆహారం రుచించకపోవుట, గగ్గురుపాటు, రోమాంచం కూడా తెలుస్తాయి.
యుద్ధములయందు వ్యాయామములందు అజాగ్రత్తగా శక్తి లేకపోయినను పాల్గొనుట వలన కొన్ని కొన్ని లోపలి భాగములు ఏర్పడవచ్చును. శరీరం నందు రొమ్ము ప్రాంతమునందు గాయములు వచ్చుటకు అవకాశం కలదు. వాయుదోషం ప్రేరేపింపబడి అది పిత్తదోషంతో కలిసి కఫమును ప్రేరేపిస్తుంది. కఫం రక్తంతో కలిసి గడ్డకట్టుతుంది, అంటే ముడిపడుతుంది. అది పసుపు పచ్చ రంగు కానీ చీకటి రంగు కానీ ఉంటుంది. రోగి పొడి కఫమును ముద్దలుగా బయటకు ఉమ్మి ద్వారా సహించలేని బాధతో రొమ్మునందు ముక్కలు ముక్కలుగా విరిగిపోయినట్లు అనిపించి వదులుతాడు. అతడు చాలా సూదులచే గుచ్చబడినట్లు బాధను అనుభవిస్తాడు. అతడు బల్లెం శూలంతో గుచ్చబడినట్లు బాధపడతాడు. కీళ్లయందు నొప్పిగా ఉంటుంది. జ్వరం, దాహం, ఎకబూపిరితో పాటు కష్టంతో ఊపిరి తీయుట, మాట్లాడలేకపోవుట, వణుకుట, మాట్లాడుటకు ప్రయత్నించినను అది కేవలం పావురం వలె కూ అని కూస్తాడు. అతడు కేవలం పావురం వలె కూ అని కూస్తాడు. ప్రక్కలందు బాధ వలన ఆ విధంగా చేస్తాడు. కఫమును కక్కుట లేదా డోకుతాడు. అతని జీర్ణ వ్యవస్థ అరుగుదల చెడిపోతుంది. శరీరం పాలిపోతుంది. అతడు దుర్బలంగా ఉన్న స్థితి యందు మూత్రమునందు రక్తాన్ని విడుస్తాడు. శ్వాస తీసుకున్నట్టు కష్టం అనిపిస్తుంది. నడుము నొప్పి, వీపు నొప్పి ఉంటాయి. క్రమంగా లేని వాయుదోషం ధాతువులన్నిటికీ ప్రకోశింపజేసి క్షతకాశ రోగిని రాజ యక్ష్మ అంటే క్షయరోగం రోగంలోకి దింపుతుంది. క్షయరోగి సాధారణంగా ఆకుపచ్చ రక్తవర్ణం లేక రక్తచారలు కలిగిన కంపు కుట్టే దుర్గంధమైన చీముడు, చీముడే బంక పడక మీద యుండి మూలుగుట ఇవి అన్ని క్షయరోగి యొక్క లక్షణములు. నిద్రించుటకు ప్రయత్నించక రోగి నొప్పితో బాధపడతాడు. గుండె వేగుతున్నట్లు మండుతున్నట్లు ఉంటుంది. అతనికి అకస్మాత్తుగా ఒకసారి వేడి పదార్థములు, మరొకసారి చల్లని పదార్థములు తీసుకొనవలనని అనిపిస్తుంది. ఆహారం నందు తృప్తి లేకుండుట, బలహీనత వెంబడిస్తుంది. రోగి యొక్క ముఖం అకస్మాత్తుగా కాంతివంతం అయి నిగనిగలాడుతుంది. కళ్ళు కాంతితో మెరుస్తాయి. వీటన్నిటిని అంచనా వేస్తే క్షయరోగం యొక్క ప్రారంభం తెలుస్తుంది. ఇది ఏ క్షయ వలన కలుగు దగ్గు యొక్క స్వభావం. ఇది ఇదివరకే బలహీనంగా ఉన్న రోగి యొక్క శరీరమును నాశనం చేస్తుంది. బాగుగా బలంగా ఉన్న వారిలో ఈ క్షయరోగమును మరియు గాయముల వలన వచ్చు దగ్గును అవి ప్రారంభ దశలో ఉన్నప్పుడు నివారించవచ్చును. జాగ్రత్తగా వై వై వైద్యం చేయించుకున్న ముసలి వారి యందు సైతం ఈ రోగములను మిగతా వాటిని నిర్మూలించవచ్చును. దగ్గు, శ్వాస పీల్చలేకపోవుట, క్షయరోగం, డోకు, గొంతు బొంగురుపోవుట మరియు ఇతరములైన మొదలగు రోగములను అశ్రద్ధ చేస్తే అవి రోగిని మరికొంత చెరుస్తాయి. కావున తొందరగా రోగమును నివారించాలి. గరుడ పురాణంలో ఇప్పుడు మనం శ్వాస నిదానం గురించి తెలుసుకుందాం. ధన్వంతరి ఈ విధంగా చెప్పసాగాడు. నేను ఇప్పుడు రోగ లక్షణ శాస్త్రమునందలి శ్వాస రోగమును, శ్వాస తీసుకొనుట కష్టం గురించి తెలుపుతాను. దగ్గు కనుక దీర్ఘరోగం అయితే అది శ్వాసరోగం కానీ మూడు దోషములను ప్రేరేపించు ఏ పదార్థములు కానీ ఆపుట అవుటకు అవకాశం కలదు.
అమాతిసారం వలన ఇది రావచ్చును. అంటే జిగట విరోచనం, డోకులు, విషపదార్థములు, పచ్చకామెరల జ్వరం, దుమ్ము ధూళికి అవకాశముండునట్లు ఉండుట, పొగ, పెద్దగాలి తుఫాను, మంచు కరిగిన నీరు ఇవి అన్నీ ప్రమాదకరమైనవి. గాయపడిన కీళ్లు ఇవి అన్నీ అమాతిసారమును కలుగజేస్తాయి. శ్వాసరోగం ఐదు రకములు: క్షుద్రక, తమక, చిన్న, మహాన్, ఊర్ధ్వవాయు. అన్ని వైపులా వ్యాపించి కఫం చేత అప్పగించబడి గుండ్రంగా తిరిగి ప్రాణాధారమైన నాడుల ద్వారా ప్రసరించి నీటి నాళమునను ఆహార నాళమునను పాడు చేయును. అది హృదయ ప్రాంతమునకు వచ్చి కడుపులో శ్వాస తీసుకొనుటకు సంబంధించిన జబ్బును కలుగజేస్తుంది. ఈ రోగం ప్రారంభ దశ యందు చిహ్నములు: గుండెలో మంట, ప్రక్కలందు నొప్పి, ప్రతికూల దిశలో శ్వాస, మలబద్ధకం, కణతలు చీలుట, ఎక్కువగా తినుట వలన ఆయాసం, ప్రేరేపింపబడిన గాలి మరల వెనుకకు తిరుగుట, తిరిగి కఫము ఉత్తేజపరచు నాళముల గుండా పోయి బాధాకరమైన శ్వాసను కలుగజేస్తుంది. దీనిని క్షుద్ర అంటారు. ఇది తలను, మెడను, రొమ్ము భాగమును బిగబట్టుతుంది మరియు పక్కలందు నొప్పి కలిగిస్తుంది. పడిశం ఉద్రేకంతో కూడిన అధికమైన దగ్గును పుట్టిస్తుంది. శ్వాస వేగంగా తీసుకొనున్నట్లు చేస్తుంది. ప్రాణాధారకమైన గాలిని అణచివేస్తుంది. అయినప్పటికీ రోగి దీనిని క్రమంగా బయటకు ముక్కలుగా పారద్రోలి కొంచెం కొంచెంగా ఉపశమనం పొందుతాడు. పడుకుని ఉండగా అతడు శ్వాస తీసుకున్నట్టు కష్టమవుతుంది. కానీ కూర్చొని ఉన్నప్పుడు తేలికగా శ్వాస తీసుకుంటాడు. అతడి పైకి చూస్తే అతని నుదుట చెమట పట్టును మరియు తీవ్రమైన నొప్పిని అనుభవిస్తాడు. ఎగ ఊపిరితో తరచుగా శ్వాసించుట, పెదవులు పొడిగట్టుకుని ఉండుట వలన రోగి వేడి పానీయం త్రాగవలెనని కోరికతో వణుకుతాడు. ఈ తమక శ్వాసం వర్షం పడినప్పుడు, తూర్పు దిక్కు నుండి గాలి చలిగాలి వీచినప్పుడు, లేక కఫమును పొందించు పదార్థములు తిన్నప్పుడు ప్రకోపిస్తుంది. తమక అను రకం శ్వాసరోగం బలవంతుడైన వ్యక్తి యందే నివారింపబడును. తీవ్రమైన జ్వరం, మూర్ఛ ఉన్నప్పుడు అది శీతలమైన వానిని వాడుట వలన నివారింపబడుతుంది. మహాశ్వాస అను రకమును అనుభవించు రోగి శ్వాస పీల్చుకొనుటకు కష్టపడతాడు. ప్రాణాధారకమైన కళ్ళు విరిగినట్లు ఉండుట వలన విపరీతమైన నొప్పి ఉంటుంది. అతనికి చెమట కారుతుంది, స్పృహ తప్పుతుంది, అతనికి మలబద్ధకంగా ఉంటుంది, కడుపులో మండుతున్నట్లు ఉంటుంది. అతడు కళ్ళను క్రిందికి దించుకుని ఉంటాడు. అతని కళ్ళు తిరుగుతున్నట్లు ఉంటాయి. ఒక కన్ను నిగనిగలాడుతూ పాటు ఎర్రగా మెరుస్తుంటుంది. అతడు స్పృహను కోల్పోతాడు. శరీరమంతయు పాలిపోతుంది. బాగా బాగా దీనస్వరంతో అతడు శ్వాన శ్వాస తీసుకుంటాడు. శరీరము పైకి ఎత్తినప్పుడు అతడు మదించిన ఎద్దు వలె పెద్ద ధ్వని చేస్తాడు. అతనిలో సంచలనం లేక గుర్తుపట్ట జ్ఞానం ఉండదు. అతని యొక్క కళ్ళు, ముఖం తికమక చూపులతో ఉంటాయి. అతడు మలమూత్రములను విసర్జించలేడు. అతడు మాట్లాడలేడు. ఊర్ధ్వశ్వాస అను రోగం కలవాడు అనేక మార్లు శ్వాస జరిగినప్పటికీ తేలికగా శ్వాసించలేడు. కణతల యందు, తల యందు నొప్పి ఎక్కువగా ఉంటుంది. గొంతు ఎండిపోయినట్లుంటుంది. దాహం కలుగునట్లు చేస్తుంది. అతడు మరలా రోగం నుండి కోలుకున్న అవకాశములను అతడు స్థిరంగా ఆ స్థితిలో ఉంటే కోల్పోతాడు.
ఈ రోగమునందు రోగి యొక్క నోరు చెవుల యందు జిగురు వంటి పదార్థం కనపడుతుంది. ప్రకోపించిన వాయువు వలన కళ్ళు వాటి స్థానంలో తిరుగుతున్నట్టు లేక పైకి చూచున్నట్లుండును. గుండె ముక్కలు ముక్కలుగా చీల్చినట్టు అనిపిస్తుంది. రోగి యొక్క రోగి కొంచెం సేపు మూర్ఛపోతాడు. అటు పిమ్మట రోగి మాట రాక చనిపోతాడు. ఈ రోగం శ్వాస నిదానమునందు వైద్య చికిత్స చాలా ప్రయోజనకారి అవుతుంది. రోగ లక్షణములు బయట వరకు బయట వదల వరకు చికిత్స చేయాలి. అతని ప్రాణాధారక కీళ్లు విరిగినట్టు అనిపించి రోగి మాట్లాడలేకపోతాడు. ఈ రోగాలన్నింటినీ రోగ లక్షణము ఏ లక్షణంగా లేనప్పుడు నయం చేయవచ్చును. రోగ లక్షణమును దృఢంగా తెలిపినప్పుడు అవి ప్రాణాంతకములు. గరుడ పురాణంలో ఇప్పుడు మనం ఎక్కిళ్ళు గురించి తెలుసుకుందాం. ధన్వంతరి ఈ విధంగా చెప్పసాగాడు. ఓ సుశ్రుత, ఎక్కిళ్ళు అనే జబ్బునకు కారణములను విశదీకరిస్తాను విను. దీని యొక్క సాధారణ స్థితిని శ్వాస పీల్చలేకపోవుట కారణం. చాలా రకముల ఎక్కిళ్ళు వాటి వాటి స్వభావమును బట్టి వేరుగా చేయబడుతున్నాయి. ఎక్కిళ్ళు ఐదు రకములు. భక్షోద్భవ ఆహారమును బట్టి వచ్చినవి, క్షుద్ర నీచమైనవి, యమల కవలలుగా ఉండునవి, మహతి తీవ్రమైనవి, గంభీర భయంకరమైనవి. మొదటి రమ మొదటి రకం ఎక్కిళ్ళు ముతక ఘాటైన రోగమునకు ఆహార పదార్థములను అవివేకంతో ఆలోచన లేక తినుట వలన వస్తాయి. సాధారణంగా ఇటువంటి అవాంఛనీయమైన సంఘటనలను సాయంత్రపు భోజన సమయమునందు పానీయం లేక పానకం తీసుకొనుట వలన వాయుదోషం ఆహారంతో పానీయంతో కలిసి మరికొంత చేరుస్తుంది. చాలా తక్కువ శబ్దం వస్తుంది. అధికమైన ఒత్తిడి వలన వాయుదోషం శక్తివంతమైన క్షుద్ర అను రకం ఎక్కిళ్లను పుట్టిస్తుంది. ఇది గళబంధాస్థికి స్థిక అను నుంచి మూలంగా వెలువడుతుంది. దీని ప్రకోపం చాలా తీవ్రమైనది. క్షుద్ర అను ఎక్కిళ్ళు ఆయాసం వలన ఎక్కువ అవుతాయి. ఆహారం వెంటనే తీసుకొనుట వలన అణిగిపోతాయి. తరువాత రకం ఎక్కిళ్లను యమల అంటారు. ఇవి రెండు ఇవి రెండు రెండుగా వస్తాయి. ఇవి చాలా తక్కువ వేగంతో వస్తాయి. చాలా సేపటికి వస్తాయి. ఇది ముఖమునందు ఉచ్చస్థానమునకు వస్తుంది. ఇది మార్పును పొందుతూనే ఉంటుంది. తలను మెడను విపరీతంగా త్రిప్పుతూ ఉంటుంది. ఈ రకం ఎక్కిళ్లను యమల జంటగా వచ్చు స్వభావం అంటారు. సన్నిపాతం, తెలివి తప్పిన స్థితి, డోకుట, విరోచనములు, కళ్ళు వంకర తిప్పుట, ఆవులించుట ఇవి అన్నీ రోగ లక్షణములు. ఇవి రోగం పరిపక్వ దశలో ఉన్నప్పుడు స్పష్టమవుతాయి. తీవ్రమైన మహతి అను రకమునందు లక్షణములు కనురెప్పలు ముడుచుకొని పోవుట, కణతలు లోతుగా పోవుట, కళ్ళు చెవులు వైపునకు తిరుగుట, శరీరమంతయు తిమ్మిరి ఎక్కినట్లుండుట, మాట రాకుండుట, జ్ఞాపక శక్తి తగ్గుతుంది, ఆఖరుకు స్పృహ కోల్పోతాడు. ప్రాణాధారకమైన కీళ్లు నాడులు విరిగినట్టు అనిపిస్తుంది. వెన్నుముక భాగం వంగిపోతుంది. ఇవి అన్నీ మహాహ్రిక్ర లక్షణములు. గంభీర అనురకం ఎక్కిళ్ళు కడుపులో ఉండి పుడతాయి, లేక బొడ్డు నుండి పైకి వస్తుంది. ఇది వరకు రకముల వలె వస్తాయి, కానీ చాలా నొప్పి, బిగ్గరగా శబ్దం, అధికమైన హింస మరియు చాలా తీవ్రత ఉండును. ఇది వచ్చుట వలన.